అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. మిమ్మల్ని వదిలేయాలి అనుకున్న వారు ఈ రెండు విధాలుగా ప్రవర్తిస్తారు. అదేంటో ఇప్పుడు విని తెలుసుకోండి. మనల్ని వదిలేయాలి అనుకునే వాళ్ళు ముఖ్యంగా ఈ రెండు విధాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒకటి, మనకు సమయం ఇవ్వడం తగ్గించడం. ఇక రెండవది, మనకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వకపోవడం. మనకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత వేరే వాళ్ళకి ఇవ్వటం. అర్థమైందా? నీకు నేను ఉన్నాను అనడానికి వినడానికి చిన్న పదమే, కానీ చెప్పాల్సిన టైంలో చెప్పాల్సిన వారి చేత ఆ మాట వచ్చే ధైర్యం అంతా ఇంత కాదు. అవును కదా? గతంలో జరిగిన తప్పిదాల నుండి పాఠాలు నేర్చుకోలేని వారు జీవితంలో ఎప్పటికీ బాగుపడలేరు. సంస్కారవంతుల దగ్గర ఈ రెండు ఆయుధాలు ఎప్పటికీ ఉంటాయి. ఒకటి, సమస్యను పరిష్కరించుకోవటానికి చిరునవ్వు. ఇక రెండవది, అసలు సమస్యలే రాకుండా ఉండడానికి మౌనం. ఈ రెండు ఎప్పుడు కూడా ముఖ్యమే. కొన్నిసార్లు ఏ తప్పు లేకపోయినా తగ్గడం తప్పు కాదు. ఎందుకంటే నువ్వు మౌనంగా ఉన్నప్పుడే ఎదుటి వారి మూర్ఖత్వం బయటపడుతుంది. ఈ విషయం మనసులో ఉంచుకోండి. పరిస్థితులను బట్టి ప్రవర్తన మార్చుకో, తప్పులేదు. కానీ వ్యక్తిత్వాన్ని మాత్రం ఎప్పటికీ వదులుకోకూడదు. మనసు మంచిదైతే కష్టాలను బాధలను కూడా సంతోషంగా భరించవచ్చు. కానీ బరువైతే అస్సలు భరించలేవు. మనం జీవితాన్ని ఆస్వాదించడం ఆపేసి ధనం సంపాదించడంలో పడిపోయి ఉన్న జీవితం యొక్క సుఖాన్ని వదిలేసుకుంటున్నాం. రాబోయే కాలంలో బాధలకి స్వాగతం పలుకుతున్నాం. మీ సంతానం సంస్కారవంతులు, వాళ్ళు స్వయంగా ఒక ప్రపంచాన్ని నిర్మించుకుంటారు. ఒకవేళ సంస్కారవంతులు కాకపోతే మీరు ఏర్పరిచిన ప్రపంచాన్ని కూడా వారే నష్టపరుస్తారు. ఒకవేళ జీవితంలో ఏదైనా పొందాలి అనుకుంటే జ్ఞానాన్ని సంపాదించండి, ప్రేమని సంపాదించండి. అప్పుడే జీవితం సుఖాంతమవుతుంది. ధర్మ గురించి ప్రతి ఒక్కరూ చర్చించుకుంటాం, కానీ ధర్మం గురించి మాత్రం తెలుసుకోలేకపోతుంటాం. ధర్మం వలన గౌరవం లభిస్తుంది. జీవితంలో ఎవరికైనా సరే అనుమానాలు అవమానాలు ఎదురైతే వారు ధర్మానికి కట్టుబడి ఉండలేదని భావించాలి. ఇక ఒకవేళ పుట్టుకతోనే కేవలం అవమానాలే ఎదుర్కొన్న వ్యక్తి అయితే ఏం చేయాలి అనే ప్రశ్న వచ్చినప్పుడు అధర్మానికి సహకరించకుండా గౌరవం కోసం సంఘర్షణలు చేయాలి. తమ హక్కుల కోసం పోరాడాలి, ఖచ్చితంగా పోరాడాలి. కానీ తమకి హక్కు లేదు అని దానిని పొందాలి అని ఎప్పటికీ అనుకోకూడదు. కాబట్టి మీ జీవితంలో ఎటువంటిది మీకు అత్యంత శత్రువు, అలాగే అత్యంత మిత్రువు కూడా ఎవరు? తెలివైన వారికి సమాధానం అర్థమయ్యే ఉంటుంది కదా. మీరు సరిగ్గానే గుర్తిస్తారు. సమయం ఎందుకని సమయం మీకు అత్యంత శత్రువు, అలాగే అత్యంత మిత్రువు కూడా. సమాధానం సమయం యొక్క ఉపయోగం. ఎవరైతే సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటారో వారు జీవితంలో అన్ని లక్ష్యాలను చేకూర్చుకుంటారు, వారికి మర్యాదని ఇస్తుంది. ఇక ఎవరైతే సమయం యొక్క విలువని తెలుసుకోకుండా కాలాన్ని వృధా చేస్తూ ఉంటారో, ఎవరైతే సమయాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారో ప్రపంచం వారిని మర్చిపోతుంది. అందుకే సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోండి, దాన్ని వ్యర్థం చేయకండి. మీ మంచి సమయం మీరంటే ఏంటో ఈ ప్రపంచానికి తెలియచేస్తుంది. కానీ మీ చెడు సమయం ఈ ప్రపంచం అంటే ఏంటో మీకు స్పష్టంగా తెలియచేస్తుంది అని గుర్తుంచుకోవాలి. మనం ఒక సమస్యను పరిష్కరిస్తే ఇక అదే మనకు సమస్యగా మారిపోతుంది. అదే అసలు సమస్య. ఎప్పుడు కూడా సమస్యలను సృష్టిస్తూనే ఉంటారు. ఇక వాటిని ఎలా పరిష్కరించాలి? ఎలా అంటే అన్నీ మీ మనసుపై ఆధారపడి ఉంటాయి. ఈ మనసును అదుపులో పెట్టుకుంటే అన్నీ సర్దుమణుగుతాయి. ఎవరైనా ధనం మీద ఉన్న ఆశపై అదుపు సాధిస్తే ఇక ఆ ధనాన్ని అతడు సమాజ సేవకై ఉపయోగిస్తాడు, ఇంకా శుభకార్యాలకు ఉపయోగిస్తాడు. దాంతో మేలు జరుగుతుంది. కనుక ధనాన్ని కూడబెట్టకుండా ఉన్నట్లయితే దొంగలు పడతారన్న ఈ సమస్య తీరిపోతుంది. ఇప్పుడిక ఆ దొంగ విషయానికి వస్తే ఆ దొంగ తన మనసుపై అదుపు సాధించి దానిని సద్వినియోగం చేస్తే కనుక ఈ భూమిపై ఎవ్వరూ అతన్ని దొంగ అనే సమస్యే ఉండదు. జీవితంలో సమస్య ఎంత పెద్దదైనా ఎంత కఠినమైనదైనా దానిని కవచం ఒక్కటే. ఇక ఆ కవచం ఏంటో తెలుసా? ఆత్మ నిగ్రహం. కనుక మీ మనసుని అదుపులో ఉంచుకోండి. మీరు గనుక ఇది నేర్చుకున్నట్లయితే మీ మనసు మీరు అదుపులో ఉంచుకున్నట్టే. సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ అవి మిమ్మల్ని ఏమీ చెయ్యనే చెయ్యలేవు. చిటుకులో వాటిని దూరం చేసుకోవచ్చని తెలుసుకోండి. ఈ ప్రపంచంలో ఎటువంటి అనర్థానికైనా మూలం ఎక్కడుంటుందో తెలుసా? అది కేవలం అంటే కేవలం మనిషిలోని అలసత్వం లేకపోవడంలోనే ఉంటుంది. అందుకే జీవితంలో ప్రతి దశలోనూ ఏదైనా ఆజ్ఞాపించే ముందు దానికి సంబంధించిన విజయాలన్నీ కూడా తెలుసుకోవడం చాలా అవసరం.
కొందరు ఎప్పుడూ ఇలాగే ఉంటారు. వారు ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు. శత్రువులు ఎదుట నిలిచి ఉన్నా కూడా ప్రశాంతమైన ముఖంతో స్పందిస్తూ ఉంటారు. ఎవరైనా వారిని నిందించినా కూడా వారు ఏమాత్రం పట్టించుకోరు. వారి గురించి ఎంత చెడుగా ఆలోచించినా కూడా వారిని ఏమాత్రం కూడా ద్వేషించరు. అలా ఎలా ఉండగలుగుతారు? విచిత్రం కదా ఇది. కానే కాదు. ఇక దానికి సమాధానం చాలా సులభం. మీరు ఎప్పుడైనా చూసారా, ఆవు దూడని అది తన తల్లి పాలని ఎంత సంబరంగా తాగుతుందో, ఎంతో ఆనందిస్తూ ఉంటుంది. ఎందుకంటే దానికి తెలుసు తన తల్లి పాలనే అమృతాన్ని తనకి ఇస్తూనే ఉంటుందని. దానికి తెలుసు ఆ సమయం తనకే కేటాయించబడిందని, తన తల్లి వద్ద పాల ప్రసాదాన్ని స్వీకరించవచ్చని, అందుకే అది సంతోషంగా ఉంటుందని. సంతోషమే కదా సగం బలం మనిషికి. సంతోషం అంటేనే ప్రేమ. మన ఈ చిన్న జీవితం ప్రేమించడానికి తక్కువైనప్పుడు ఇక ద్వేషించడానికి సమయం ఎక్కడుంటుంది? అది అర్థమైతే చిరునవ్వు ఎప్పటికీ చెగిరిపోదు. ప్రేమతో చిరునవ్వులు పంచుతూనే ఉంటారు, అలాగే ఆనందంగా కూడా ఉంటారు. ఇక అందరూ సంతోషంగా ఉండాలి అంటే మీ మనసును మీరు జయించాలి. మీ లక్ష్యాన్ని సాధించాలంటే మీరే కష్టపడాలి. ఎప్పుడు కూడా ఆశ ఉండవచ్చు, కానీ అత్యాశ అనేది చాలా ప్రమాదకరం. అత్యాశను వదిలి నిడారంభంగా ఉండటానికి ప్రయత్నించండి. దొరికిన దానిలో సంతృప్తి పడండి. ఏదైనా చేయాలనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీరు తీసుకునే నిర్ణయం మీకు మంచి చేస్తుందా, ఇతరులకి ఏ ఆపద లేదు అని ఒక నిర్ణయానికి రండి. అప్పుడే మీరు చేసే పని ధర్మం అవుతుంది. మీకు మంచి కల్పించిన ఇతరులకి చెడు తలపెట్టే ఒక పనిని ఎప్పుడూ చేయకూడదు. ఎందువల్లంటే ఇతరులు కష్టపడితే మనకు అది పాపం కనుక అది ఎప్పుడూ దేవుడు హర్షించడు. కాబట్టి ఇతరులకి హాని లేకుండా ధర్మంగా న్యాయంగా ఏ పనినైనా సరే మనం చేయవచ్చు. విన్నారు కదా అండి. ఈ Motivetional వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.